ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 28వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడైన యెహోవా మోషేను కలిసినప్పుడు ఆయన స్వభావమును గూర్చి ఆయనే ఈ విధముగా తెలియజేశాడు. యెహోవా కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా దీని యందు కనికరము, దయ, దీర్ఘశాంతము అను పదాలకు కృప అని అర్థము అన్న వచనముల ప్రకారము ఎటువంటి కనికరము లేక దయ పొందుటకు అర్హత లేని వారు మరియు వాటిని పొందలేని వారిపై చూపించే కనికరమే కృప. కృప చూపుట నరుని పరులకు ప్రియునిగా చేయును అన్న వచనము ప్రకారము ప్రియులారా, నరుని యందు మేలు చేయాలనే ఆలోచన లేక వాంఛయే కృప. దేవుని హృదయము కూడా అటువంటిదే. అదృశ్య స్వరూపి అయిన దేవుడు మానవ రూపములో దిగివచ్చి మేలు చేయుచు సంచరించనని మనము ఎరిగి ఉన్నాం. అవును, కృప మన నిమిత్తము పరలోకము నుండి దిగివచ్చింది. ప్రియులారా, దేవుని కృప పరలోకములో మాత్రమే లభిస్తుంది. మన నిమిత్తము యేసుక్రీస్తు ఆ కృపను క్రిందికి తీసుకుని వచ్చాడు. కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఎవరి నుండి ఈ కృప లభిస్తుంది అని రోజు మనం ఆలోచన చేస్తే, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నేను కరుణించు వానిని కరుణించెదను, ఎవని యందు కనికరపడెదనో వాని యందు కనికరపడెదననెను దేవుడు కృపామయుడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడు కృపామయుడు. దేవుడు మోషేను పిలిచి నా జనులను నేను చూపించే దేశమునకు తీసుకొని రావలెను అని చెప్పాడు.
దేవుడు అతనిని పిలిచినప్పుడు అతని అద్భుతములను చూపించాడు. అప్పుడు అతను, నేను మాట నేర్పరిని కాదు, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదను అని అతనితో చెప్పెను. అందుకతడు, లేదు లేదు, నీవు పంపతలచిన వానినే పంపుము అననెను. అయినను కృపగల దేవుడు అతనిని కరుణించి ఆయన చిత్త ప్రకారము ఆయనకు కావలసిన విధముగా అతనిని ఉపయోగించుకున్నాడు. వారు పాపము చేసినప్పుడు ఆయన మోషే, నీ జనులు పాపము చేశారు, నేను వారిని నాశనము చేసెదను, నేను నిన్ను గొప్ప జనముగా చేసెదను అని చెప్పెను. అది వినగానే మోషే హృదయము బ్రద్దలైపోయింది. అతను, ప్రభువా, ఈ ప్రజలను కనికరించు, వారి పాపములను క్షమించు, లేని ఎడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరును తుడిచివేయము అని దేవుని బతిమాలుకొని ప్రార్థించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, దేవుడు అతని హృదయమును చూశాడు. మోషే, నీ మీద నాకు కటాక్షము కలిగినది అని ఆయనతో చెప్పాడు. ప్రియులారా, బాధతో ఈరోజు ఈ వాక్యము వించిన మీ హృదయము విరిగిపోయిందా? చింతించకండి. ప్రభు మిమ్మను కరుణించి మీరు క్రీస్తు కొరకు జీవించినందున మీ హృదయములో కలిగిన దుఃఖము మరియు బాధ ఎంత ఎక్కువో అంత ఎక్కువ కృపను ఆయన ఈ నూతన దినములో మీపై కుమ్మరిస్తాడు. ఈ దైవికమైన కృపకు పరిశుద్ధ గ్రంథములో వివిధ వివరణలు ఇవ్వబడినవి. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దావీదునకు చూపిన కృప శాశ్వత కృప. అవును ప్రియులారా, దేవుని కృప శాశ్వతమైనది. ఒక ప్రాంతములో ఒక మందుల దుకాణము ఉండేది. వారు దానికి షూర్ క్యూర్ అని పేరు పెట్టారు. అనగా అక్కడ కొనిన మందుల వలన రోగము నిశ్చయముగా నయమగును అని అర్థం. ఒక దినము ఒక వ్యక్తి ఆ మందుల దుకాణము కొరకు వెతికాడు, కానీ దానిని కనుగొనలేకపోయాడు. అది మాయమైపోయింది. కొన్ని నమ్మకాలు కూడా అదే విధముగా పోతాయి. ఈ లోకములో ఏదియు శాశ్వతము కాదు. ప్రియులారా, ఆఫ్రికా దేశంలో ఒక ఆశ్రమము ఉండేది. ఆ రోజులలో అక్కడ విక్టర్ అను పేరుగల ఒక సహోదరుడు ప్రధాన ఉద్యోగిగా పనిచేసేవాడు. ఆ ఆశ్రమం దగ్గరలో రెండు కొండ ప్రాంతాలు ఉండేవి. ఆ ప్రాంతంలోని ప్రజలు మరణకరమైన రోగములతో పీడింపబడేవారు. ఒకసారి ఒక దైవజనుడు ఆ కొండ ప్రాంతములో దేవుని పరిచర్య చేయడానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆ సహోదరుడు అక్కడున్నటువంటి ఆ ఆశ్రమమును సందర్శించాడు. ప్రియులారా, అక్కడ వారు బాధపడుతున్న రోగము గురించి తెలుసుకొని అతను సమీపంలోని మందుల దుకాణానికి వెళ్ళి రెండు మందులు తీసుకుని వచ్చి ఎటువంటి రోగమునకైనను సరే ఆ రెండు మందులే ఇచ్చేవాడు. ఎంత అద్భుతము, అద్భుతమైన స్వస్థత కలిగేది. అలా వారము రోజులు ఆయన అక్కడున్న వారికి చికిత్స చేశాడు. ప్రియులారా, మరుసటి వారము ఆ దైవజనుడు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడి ప్రజలు ఆ దైవజనుని కొరకు ఆతృతగా ఎదురు చూడడము గమనించాడు. ఈ రెండు మందుల ద్వారా రోగాలన్నీ పోయాయి అని ఆ దైవజనుడు వారితో చెప్పాడు. అవును ప్రియులారా, అదే విధముగా దేవుడు మనకు అనుగ్రహించిన కృప శాశ్వతమైన కృప. కృప పాపములను క్షమించును అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. మనము మళ్ళీ పాపములో పడిపోకుండా కృప మనలను కాపాడుతుంది. మీకు దేవుని కృప తోడయ్యున్నది కాబట్టి పాపము మీ మీద ప్రభుత్వము చేయదు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. దేవుని కొరకు కష్టపడుటకు, మరి ఆయన కొరకు రాత్రి పగలు శ్రమించుటకు కృప మనలను ప్రోత్సహిస్తుంది. భయంకరమైన రోగములు మనలను బాధిస్తున్నప్పుడు, మనకు మరణము కలుగజేయుటకు ప్రయత్నించినప్పుడు, మన సమయము పూర్తి కానట్లయితే కృప మనలను కాపాడుతుంది. ప్రియులారా, నా సహోదరుడును జతపనివాడును నా తోడి యోధుడునైన ఎపఫ్రొదితు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడతనిని కనికరించెను. అతని మాత్రమే గాక నాకు దుఃఖము మీద దుఃఖము కలుగకుండుటకై నన్నును కరుణించెను అని పౌలు చెప్పుచున్నాడు. పౌలు యొక్క చేతిగడ్డలు సైతము జనులను స్వస్థపరచెను. అయినను అతని జతపనివాడు రోగి అయి ఉన్నప్పుడు నేను అతన్ని స్వస్థపరుస్తాను అని చెప్పక, విశ్వాసము కంటే గొప్పదేదో ఉన్నది, అది దేవుని కృపయే, ఆ కృప అతనిని స్వస్థపరచును అని పలికినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియులారా, మనము దీనిని ఎన్నడూ మరవకూడదు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఇతరుల కొరకు ప్రార్థించి ఉండవచ్చును, రోగములు నయమై ఉండవచ్చును, కానీ మీ శరీరములోని అనారోగ్యము నుండి స్వస్థత కలిగి ఉండకపోవచ్చును, మీ నొప్పులు తగ్గి ఉండకపోవచ్చును. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడకండి. ప్రభువా, నేను నా విశ్వాసమును మర్చిపోవచ్చున్నాను, నీ ఎదుట నన్ను నేను తగ్గించుకొనుచున్నాను, నా శరీరములో నుండి ఈ అనారోగ్యాన్ని తొలగించు, నా విశ్వాసము మీద నాకు నమ్మకము లేదు, నీ కృప నాకు చాలు అని దేవుని ప్రార్థించండి. నిశ్చయముగా దేవుని కృప మీ మీదికి దిగి వస్తుంది. కృపయే ఆరోగ్యము, కృపయే మన విజయము. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని మన విమోచకుడైన ప్రభు సెలవిచ్చున్నాడు. కృప నిత్యముండును కనుక నిన్న కృప ఉన్నది, ఈరోజు లేదు అని చెప్పకూడదు. ఎందుకంటే కృప శాశ్వతమైనది. ఒక వ్యక్తి అతని గ్రామములో ఒక దుకాణము తెరిచాడు. అందరూ తన దుకాణానికి వచ్చి నగదు చెల్లించి వస్తువులు కొంటారని అతను అనుకున్నాడు. అందరూ వచ్చారు, కానీ ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ వస్తువును ఇవ్వు, రేపు నీకు డబ్బులిస్తాను, వచ్చే నెలలో పంట కోస్తాను, అదమ్మి డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పసాగారు. ఆ విధముగా అందరూ వస్తువులను అప్పు మీద తీసుకొని వెళ్ళేవారు. ఏమి చేయాలో తెలియక ఒకరోజు రాత్రి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ షాపు యజమాని అతను చివరిగా గోడ మీద 2 వాక్యాలు వ్రాసి తన దుకాణమును మూసి ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి దినము అందరూ రోజులాగే పెద్ద బుట్టలు తీసుకుని వచ్చారు. అతను వారిని గోడ మీద చూడమని చెప్పాడు. అక్కడ ఈరోజు డబ్బులు చెల్లించవలెను, రేపు అప్పు ఇవ్వబడును అని వ్రాసి ఉన్నది. కానీ వారు సాధారణముగా ఇందులో ఏముంది, రేపు వచ్చి అప్పు తీసుకుంటామని చెప్పి వెళ్ళిపోయారు. మరుసటి దినము వారు మళ్ళీ తమ బుట్టలు తీసుకుని వచ్చారు. కానీ గోడ మీద వ్రాసి ఉన్న దానిలో ఎటువంటి మార్పు లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచినది గనక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు అన్న వచనముల ప్రకారము నేడు నా కృప నీకు చాలును అని కృపగల ప్రభువైన యేసు సెలవిచ్చున్నాడు. మన నిరీక్షణ ఎక్కడుంది? మన ప్రభువైన యేసు నిన్న నేడు యుగ యుగములకు ఏకరీతిగా నున్నవాడు. ఆయన కృప మరియు వాత్సల్యత మారనివి. ఉదయముననే మనము కళ్ళు తెరిచిన వెంటనే నేడు నేను నీకు నా కృపను అనుగ్రహించున్నాను అని చెప్పుచున్నాడు. ఆయన నిత్యమైనవాడు కనుక ఆయన కృప కూడా నిత్యమైనది. ప్రియులారా, కొన్ని సంవత్సరముల క్రితము ఆఫ్రికా సముద్రములో ఎన్నో వందల సంవత్సరముల క్రితము మునిగిపోయిన ఓడ ఒకటి బయటపడింది. ఆ ఓడలో చాలా బంగారము లభించింది. కానీ అది పూర్తిగా నాచుతోనూ మరియు మురికితోనూ కప్పబడి ఉంది. బంగారం అంతటిని బయటకు తీశారు. అది ఎంతో కాలముగా అందులో ఉన్నందున అది ఎలా ఉంటుందో అని ప్రజలు ఆశ్చర్యముగా చూడసాగారు. ఒక స్వర్ణకారుణ్ణి అక్కడికి రప్పించారు. వారు ఆ బంగారమును శుభ్రము చేశారు. అది మెరుస్తూ ప్రకాశించుట ప్రారంభించింది. మన కృపగల దేవుని కనికరము కూడా ఇటువంటిదే. ఈ దైవికమైన కృప ఒకసారి మనలోనికి ప్రవేశిస్తే చాలు, అది శాశ్వతముగా మనలో నిలిచి ఉంటుంది. యేసు జీవించి ఉన్నంత వరకు అది అలాగే నిలిచి ఉంటుంది. ఆయన యుగ యుగములకు ఆసీనుడయున్న సర్వాధికారి కనుకనే ఈ కృప శాశ్వతమైన కృప అని పిలువబడుచున్నది. దైవ కృప అందరియందు అధికముగా ఉండెను. నా కృప నీకు చాలును, బలహీనతలయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిపూర్ణమైన మరియు గొప్ప కృప మనకు చాలు. అనుదినము మనకు కావలసినంత కృప లభ్యమవుతుంది. కొందరు తమ సమస్యలను నాతో పంచుకొని దాని గురించి బాధపడుచున్నప్పుడు నేను వారితో, అయ్యో, నేను నా జీవితంలో అనుభవించిన బాధలు 1% కూడా మీరు అనుభవించలేదు కనుక నిరుత్సాహపడకండి అని చెప్పుచున్నాను. ఎందుకంటే ప్రతిదినము మనకు కావలసినంత కృప ఆయన నుండి లభిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కృపను మనం ఎలా పొందగలము అంటే ఆయన కృపాసనమునొద్దకు మనము చేరితే ఈ కృపను మనము పొందగలము. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, గనుక మనము కనికరపడి సమయోచితమైన సమయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము అన్న వచనము ప్రకారము ముందుగా మనము దేవుని కృపను పొందుటకు దేవుని యొక్క కృపాసనమునొద్దకు చేరవలెను. కృపాసనము మీద కూర్చొని ఉన్న మన కృపగల దేవుడు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని చెప్పుచున్నాడు. కాబట్టి కన్నీటితో ఆయనను, తండ్రి, నాకు నిత్యమైన శాశ్వతమైన మరి విస్తారమైన కృపను అనుగ్రహించుము అని మనం అడగవలెను. సుంకరి కృపాసనమునొద్దకు వెళ్ళి తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేసి నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి తిరిగి వెళ్ళెనని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఆ రీతిగానే ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా సుంకరి వలె మనల్ని మనము తగ్గించుకొని ఆయన కృపాసనము ముందు నిలుచుండి ఆయన కృప కొరకు మనం ఆయనను వేడుకున్నట్లయితే మనకు ఆయన కృపను అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు సాధారణమైన వ్యక్తులై ఉండవచ్చును, మీరు గుడిసెలో నివసించుండవచ్చును, దానికి పైన కప్పు కూడా లేకుండా ఉండి ఉండవచ్చును. కానీ ఒక విలువైన నిధి ఉన్నది. అది లోకములో ఇవ్వలేని నిధి. అది కృప మూలమగు ఆత్మ కనుక మీ హృదయమును కలవరపడనీయకండి. కృపను పొందుటకు సరైన మార్గమును మరియు నిశ్చయమైన మార్గము ఏమనగా పరిశుద్ధాత్మతో నింపబడుటయే. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో ఆయన ఉన్నంత కాలము కృప పెరుగుతుంది మరియు మీలో విస్తరిస్తుంది. మీరు కృప వెంబడి కృపను పొందుకుంటారు. మీరు విజయము వెనుక విజయమును పొందుకుంటారు. ఆశీర్వాదముల వెంబడి ఆశీర్వాదములను పొందుకుంటారు. మీరు అత్యధికముగా భాగ్యమును పొందుకుంటారు. అట్టి రీతిగా కృపగల దేవుని వైపు చూస్తూ ఆయన కృపాసనము ముందు నిలుచుని ఆయన కొరకు వేచి ఉండే గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరి యొక్క నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యతను చూపుదును అని సెలవిచ్చిన గొప్ప తండ్రి, ఈ నూతన దినములో మీ కృపను, మీ వాత్సల్యతను పొందుకునే వారిగా మమ్మల్ని మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆనాడు మోషేకు తోడై ఉన్నట్లుగానే ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డకు దావీదుకు చూపిన శాశ్వత కృపను కూడా చూపమని వేడుకొనుచున్నాం. అయ్యా, మేము మీ కృపలో దినదినము వర్ధిల్లులాగున మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా, వారందరూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయుచున్నారు. వాటన్నిటినీ ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాల్లో ఉన్న కొదవలన్నిటినీ ఈ నూతన దినములో మీరు తీసివేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరే ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.